హాయ్ ఫ్రెండ్స్, మాకైతే బట్టల కబోర్డ్లకైతే ర్యాకులు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. మేము ఏంటంటే నాకు ముగ్గురు పిల్లలు కదా, ఇంకా మేము మెంబర్స్ ఎక్కువ వచ్చేసి మాకు బట్టలకైతే ర్యాక్ సరిపోలేదు. అది వచ్చేసేసి బీరువా ర్యాక్ అనమాట. అక్కడ బీరువా పెట్టుకుంటారు ఆ ప్లేస్లో. అక్కడ ర్యాక్ పెట్టేద్దాం అనేసి నేను ర్యాక్ సెట్ చేశాను అనమాట. ఆ ర్యాకుకు వెనకాల ఏం సపోర్ట్ లేదు కదా, బట్టలన్నీ వెనక్కి పడిపోతున్నాయి. అందుకనేసి అన్నీ ఇంకా మేము మడతలు కూడా పెట్టలేదు, అన్నీ అక్కడ కుప్పేసేసాము. దానికి వెనక వైపు ఏదైనా సెట్ చేద్దాంలే అనేసి తెచ్చి పెట్టానన్నమాట. తెచ్చి పెట్టాను కానీ నాకు సెట్ చేయడానికి నేను ఒక్కదాన్ని అయ్యింది, నాకైతే కుదరలేదు, ఒక్కదానికి వల్ల కాలేదన్నమాట. అక్కడ షీట్ ఒకరు పట్టుకోవాలి, హోల్స్ ఒకళ్ళు వేయాలి. ఇంకా నేను నేను పిల్లలే కదా, పిల్లలు చేత కాదులే అనేసి నేను సైలెంట్ అయిపోయాను. మా వారు ఎప్పుడో నైట్ కదా వచ్చేది, ఇంక కుదరడం లేదు. మేమైతే మా ఇంట్లో చేరి దగ్గర దగ్గరగా వన్ మంత్ అయితే కాబోతుందనమాట. అవి తెచ్చిపెట్టి కూడా నేను చాలా రోజులైంది. ఇంక సమయానికి మా అక్క వాళ్ళ బాబు వచ్చాడనమాట. సరే తను అయితే హెల్ప్ చేస్తాడు కదా అనేసి అప్పుడైతే చేశానమాట. స్క్రూ డ్రైవర్ అయితే హీట్ చేసాము హోల్స్ వేయడానికి. ఇంక మామూలుగా ఏంటంటే స్క్రూ డ్రైవర్ వేసి వేస్తే మళ్ళీ అది షీట్ చినిగిపోతుంది కదా, అందుకనేసి హీట్ చేసి వేస్తే కనుక అంతవరకే హోల్ పడిద్ది అనేసి హీట్ చేసి హోల్స్ అయితే వేసాను అన్నమాట దాని మీద.
ఇంకొకరు హెల్ప్ లేకుండా అయితే అస్సలు చేయలేమన్నమాట. ఎందుకంటే ఒకళ్ళైతే హోల్స్ పెట్టాలి, ఒకళ్ళేమో సిరలు అయితే బిగించాలన్నమాట. అది హీట్ కూడా ఏంటంటే ఎంత మనం కాల్చినా రెండు మూడు హోల్స్ వేసేసరికి చల్లారిపోతుంది. ఇంకా ట్రిప్ ట్రిప్పుకు తిరగాల్సి వస్తుంది తిరగాల్సి వస్తుంది. ఇంకా అలాగే నేను హోల్స్ వేస్తూ ఉన్నాను, మా అబ్బాయి ఏమో అవి సెట్ చేస్తున్నాడు అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా ఏంటంటే ముందు మరలు సిరలు పెట్టేసేసి తర్వాత అయితే మేము కింద నట్లు బిగించాము. అవి ఏంటంటే ఇంకా అటు ఇటు కదలకుండా ఉంటుంది షీట్ అలా చేస్తే. అది కూడా ఏంటంటే అది హీట్ దెబ్బకి ఆ స్క్రూ డ్రైవర్ వెనక పార్ట్ అయితే అది కూడా ఊడొచ్చేసేసింది. ఆ సీల్ అయితే అక్కడ ఇరక్కపోయింది అనమాట. అదంతా కాలిపోతుందేమో అని గబిక్కనైతే తీసేసానండి.
ఆ ర్యాక్ కూడా వచ్చేసేసి నేనైతే పొడవు వెడల్పు ఏంటంటే కొలుచుకున్నాను అనమాట. పొడవు ఒక దారము, వెడల్పు ఒక దారము కొలుచుకొని వెళ్ళాను. వాళ్ళు అక్కడైతే కరెక్ట్గా అయితే ఇవ్వరు కదా, కొంచెం అటో ఇటో ఇస్తారు. మాకైతే కొంచెం ఎక్స్ట్రానే వచ్చింది. అదేం చేశానంటే కింద కింద కాడ నుంచి వచ్చామంట, కాళ్ళు కాడ నుంచి మేము కరెక్ట్గా పెట్టుకుంటూ ఎక్స్ట్రా ఉన్నదంతా మేము పైన పెట్టేసాము. ఎందుకంటే కింద కింద భాగం అయితే అది మళ్ళీ స్టాండు కరెక్ట్గా కూర్చోదు, మళ్ళీ పడిపోతూ ఉండిద్ది కదా, కుదరక ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ అలా ఉంటుంది. అందుకనేసి మేము ఆ ఎక్స్ట్రా భాగం మొత్తం మేము పైకే రానిచ్చామన్నమాట. ఎందుకంటే మన దగ్గర కట్టర్స్ అయితే అవైలబుల్గా ఉండదు, వాళ్ళ దగ్గర ఉన్న కట్టర్స్ మన దగ్గర ఉండవు కదా. ఇంకా అసలు ఆ కాల్చేదైతే ఇంకా ఉరుకులు పరుగులు అయిపోయింది. ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టకపోతే మళ్ళీ అది చల్లారిపోతే అది హోల్ పడదు అక్కడ. ఇంకా మేము అలాగే రెండు మూడు ట్రిప్పులు తిరిగి అలాగే హోల్ అయితే వేసామన్నమాట.
చిన్నగా ఎట్లో కట్లో అదైతే పూర్తి చేసేసాము స్టాండ్ని అయితే. మా అబ్బాయి ఉండబట్టి మా బుజ్జిగాడు కూడా చాలా హెల్ప్ అయితే చేశాడు. నట్లు సగానికి సగం అయితే నేను నేనైతే ఒక్క నట్టు కూడా పెట్టలేకపోయాను. అవి మరీ చిన్న చిన్నగా ఉన్నాయి బోట్స్. మా అబ్బాయి అయితే అన్నీ మా మా బుజ్జిగాడే పెట్టేశాడు సగం నట్లయితే.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ర్యాక్కి అయితే ఇదిగోండి మేము ఈ డెక్కనైతే సెట్ చేసాము అనమాట. వెనక అయితే బట్టలు పడిపోతున్నాయి, అందుకని మేము ర్యాక్ అయితే ఇలా సెట్ చేసాము.
ఆహా, ఇంకా
వాటికన్నిటికి వేసేసావా?
అది రెండింటికి అది రెండింటికి ఇలా కింద రెండింటికి ఇలా చివర ముందర.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మేమైతే దీనికైతే ర్యాక్కి అయితే ఇలా సెట్ చేస్తున్నాం అనమాట. చూడండి మా కష్టాలు.
అదే ఇప్పుడు దాకా రెండు పెట్టావా? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you అండి, thank you so much, bye.
సరే బాయ్ చెప్పు. ఛానల్ చెప్పు.
మేము ర్యాక్ బిగిస్తుంటే పక్కన మా పిల్లల సన్నాయి మేళం ఒకటనమాట. ఇంక వీళ్ళు ఒకటే కొట్టుకుంటా గోల చేస్తూ ఉన్నారు.
Hi friends, మేమైతే ఇదిగోండి ర్యాక్ని అయితే ఇంతాకైతే మేము బట్టలు పెట్టుకుంటుంటే ఇదిగో వెనక సైడు అయితే పడిపోతున్నాయి కదా బట్టలు, అందుకనేసేసి మేమైతే వెనక వైపు అయితే డెక్లాన్ని అయితే ఫిట్ చేసామన్నమాట.
వీడియో తీయడానికి కూడా ఏంటంటే మాకు వీలు కూడా కుదరలేదు.
ఇదిగోండి ఇప్పుడు ర్యాక్ చూడండి, మీకు వెనక సైడ్ బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. ఇదిగోండి మేము బోట్లు అయితే ఇలా బిగించాము వరుసగా, స్క్రూ డ్రైవర్తో అయితే హోల్స్ వేసామన్నమాట. ఇదిగోండి బ్యాక్ సైడ్, బ్యాక్ సైడ్ ఏంటంటే ఇట్లా రానిచ్చేసేసాము. ఎగస్ట్రా పైన కొంచెం ఉంది, ఇంకా అది మన దగ్గర కట్టర్ అయితే లేదు కదా, అందుకనేసేసి ఆ ఎగస్ట్రా అది పైకి పంపించేసాము, ఇంకా పైన ఉండిపోయింది అది అనేసేసి. ఫైనల్గా మా ర్యాక్ అయితే రెడీ అయిపోయింది బట్టలకి. మాకు కబోర్డ్లోకి ర్యాక్ అయితే తయారు చేసామన్నమాట. కింద అయ్యో మర్చిపోయాను. అదిగోండి, ఫైనల్గా మా బీరువా ర్యాక్లో అయితే ర్యాక్ అయితే రెడీ చేసి పెట్టామన్నమాట బట్టలకి. Thanks అండి, బాయ్.
ఈ క్లిప్ అయితే నేను మరుసటి రోజు తీసిందన్నమాట. అది ర్యాక్ దాంట్లో సెట్ చేసాం కదా, సెట్ చేసిన తర్వాత ర్యాక్ అయితే ఒక సైడు గోడకైతే ఆన్ సైడు ఆనుకొని ఉంది, ఇంకో సైడ్ అయితే కొంచెం గ్యాప్ ఉందన్నమాట. అటు సైడ్ నుంచి మళ్ళీ బట్టలు పడతాయేమోనని డౌట్ వచ్చింది. మళ్ళీ బట్టలన్నీ సర్దిన తర్వాత మళ్ళీ తీయడం కష్టం కదా, అందుకనేసేసి నేనైతే వైట్ ప్లాస్టర్ ఉంది కదా, అది వారికి వన్ సైడ్ మాత్రమే వేసాను, ఒక సైడ్ గోడకు ఆనుకొని ఉంది. అట్లా అయితే ఇంకొంచెం పడదనేసేసి నేను ఆ సైడ్ వరకు వేసాను అనమాట. వన్ సైడ్ మొత్తం బార్కి వైట్ ప్లాస్టర్ వేసేసాను. మన వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thanks అండి. Thank for watching.